ప్లస్ అక్క కింద Folk melody songs my channel, ఆ ఛానల్ రెండు ఛానల్ కవర్ చేస్తాయి ఈసారి. ఈ Pavani sorry fun time with Pavani ఛానల్లో లైవ్ ఉండదు కదా, దాన్ని పక్కన పెడతా. అశోక్ గారు కింద ఛానల్, ఆ ఛానల్లో లైవ్ ఉంటుంది మంది సండే నుంచి. అంటే ఈరోజు చేయలేదు కదా నేను లైవ్ ఆప్షన్ అసలు నేను మార్నింగే క్రియేట్ చేసుకోవాల్సింది, రేపటి నుంచి అయ్యేది నాకు. మార్నింగ్ కన్నా నిన్న నైట్ వచ్చారు, బట్ నేను చేయలేదు. సంగీతక్క ఛానల్కి 3 సబ్స్ చేసా. Thank you తమ్ముడు, thank you very much. Comment పెట్టాను, thank you very much అమ్మా. అయినా వెంకీ బ్రో అదే కదా. లేదు అక్క, అంటే ఇప్పుడు ఆ అబ్బాయికి కోపం ఏంటంటే మేము వెంకటేష్ అన్నయ్య దినేష్ తమ్ముడు అంటున్నాం కదా, అది ఆ అబ్బాయి కోపం. ఇప్పుడు సురేష్ కోపం ఏంటంటే వెంకటేష్ అన్నయ్య వెంకటేష్ అన్నయ్య అని వెంకటేష్ అన్నయ్య అంటున్నాం కదా, ఎక్కువ వెంకటేష్ అన్నయ్యకి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం కదా, మేము ఎవరికి ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు, ఇంకా ఆ అబ్బాయికి ఒక్కడికే ఇవ్వాలి, ఎవరితో మాట్లాడకూడదు ఇంకా మీతో కానీ అక్క ఇంకా ఎవరితో అసలు ఎవరితో మాట్లాడకుండా అబ్బాయి ఒక్కరితోనే మాట్లాడాలి. అది ఆ అబ్బాయికి. నేను పూజక్క సంగీత అక్క ఎవరితో మాట్లాడకూడదు. ఫస్ట్ మౌనిక చెల్లి లైవ్లో దినేష్ని టార్గెట్ పెట్టాడు, దినేష్ని ఏదో అన్నాడు, దినేష్ పట్టించుకోలేదు. తర్వాత నా వరకు వచ్చాడు. మేము లైవ్ ఎండ్ చేసిన తర్వాత వెళ్ళి వెంకటేష్ అన్న మీద పడ్డాడు. హాయ్ సత్య గారు, good evening, welcome to our live అండి. తిన్నారా సత్య గారు? ఎస్తేర్ గారు రాలేదు. అశోక్ గారు ఏంటండి ఎస్తేర్ గారు భజన చేస్తున్నారు, ఉన్నారా అంట పిలుస్తున్నారా ఎస్తేర్ గారిని? పిలవండి పిలవండి. సుమ్ము అక్క హలో బాబీ బ్రో అంటున్నారు. సుమ్ము అక్క లైక్ డన్, thank you అండి సత్య గారు, thank you very much. Hi Summu గారు అంటున్నారు అశోక్ గారు. సుమ్ము అక్క అశోక్ గారు హాయ్ చెప్తున్నారు. తిన్నారా పావని గారు? లేదండి సత్య గారు, తింటాను. Thanks ఎందుకు my favourite సిస్టర్స్లో సంగీత ఒకరు కదా డెవిల్. అవునవును, అసలు నువ్వు నాకు సంగీత అక్క లైవ్లోనే దొరకవులే. మళ్ళీ ఎవరు అన్నారు నన్ను, మేము నీకు లైవ్లో దొరికామా అని. నువ్వు ఫస్ట్ నాకు తెలిసింది సంగీత అక్క లైవ్లోనే బాబీ తమ్ముడు కదా. మా సుమ్ము అక్క కూడా సంగీత అక్క లైవ్లోనే తెలుసు నాకు, కిరణ్ అన్నయ్య కూడా.
అశోక్ గారు మాత్రం ఎస్తేరక్క లైవ్లో తెలుసు. ఏమో పావని కాల్ చేస్తున్నారు కానీ. అవును అక్క, ఏమైంది అసలు? ఏమవ్వలేదు. ఏమైంది బాబీ తమ్ముడు? దేనికి? స్ట్రైక్ గురించా? అవును, దినేష్ బ్రో కేరే చేయలేదు తన మాటలు. అప్పుడు ఫస్ట్ దినేష్నే కదా టార్గెట్ పెట్టింది తను. హాయ్ సుమ్ము అక్క, తిన్నావా అక్క అంటున్నాడు బాబీ తమ్ముడు. Hello Ashok bro, how are you అండి అంటున్నారు సుమ్ము అక్క. మీ సార్ గారు బాగున్నారా? పావని గారు బాగున్నారండి. I am fine Summu bro. Ashok గారు ఏంటండి మా అక్కని బ్రో అంటున్నారు మీరు? లైవ్లో దొరికాం నీకు. అవును, లైవ్లోనే కదా మరి. లేదు, నేను మౌంటైజేషన్ వీడియోలో లైవ్లో పరిచయం అయ్యారంటే మేము లైవ్లో దొరికామా అని పెట్టాడు మీ సురేష్ అన్నయ్య. అది గుర్తొచ్చింది నాకు. సంగీత తిన్నారా అశోక్ గారు? తిన్నారా అని అడుగుతున్నారు అశోక్ గారు. ఎక్కడ పరిచయం అయ్యారు అనేది కాదు, ఎంత స్ట్రాంగ్ అయ్యామనేది మ్యాటర్.